హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో నేను శివరాత్రి రోజు ఎలా పూజ చేసుకున్నాను అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. నేను శివరాత్రి రోజు రెండు లింగాలకి పూజ చేసుకున్నానండి. ఒకటి వచ్చేసి మంచుతో చేసిన లింగం, that means ఏంటంటే ఐస్తో చేసిన ఒక శివలింగం, అలాగే సైంధవ లింగం అంటే మట్టితో చేసిన లింగం. నైట్ జాగరణప్పుడు ఆ శివలింగానికి పూజ చేసుకున్నాను. నేను ఎర్లీ మార్నింగ్ మేము కోటప్పకొండ వెళ్దాం అనుకున్నాము. కోటప్పకొండ ఇక్కడ మాకు దగ్గరే అనమాట. కోటప్పకొండకి వెళ్దామని చెప్పి ఆ నైట్ అసలు పడుకోలేదు. ఎర్లీ మార్నింగే దర్శనానికి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. అందుకని చెప్పి అర్ధరాత్రి నేను ఇలా గడపకి పసుపు రాసుకుని బొట్లు అది పెట్టుకుని బయట ముగ్గది వేసేసుకున్నాను. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. గడపకి పసుపు రాసుకునేటప్పుడు ఆ పసుపులో ఒక చిన్న టేబుల్ స్పూన్ పెరుగు యాడ్ చేసామంటే గడపకి రాసిన పసుపు పెయింటింగ్ ఫినిష్ వస్తుంది అనమాట. మీరు ఈసారి ఇలా ట్రై చేయండి. ఇలా బయట పసుపు రాసి ముగ్గు పెట్టుకుని ఆ గుమ్మానికి కూడా బొట్లు అది పెట్టేసుకున్న తర్వాత మేము రెడీ అయిపోయి పూజ చేసుకున్న తర్వాత మేము స్టార్ట్ అయ్యాం కోటప్పకొండకి. ఆ వీడియోని నెక్స్ట్ షేర్ చేసుకుంటాను మీతో. యాక్చువల్గా మేము అభిషేకంకి వెళ్దాం అనుకున్నాం, బట్ కానీ ఏంటంటే అక్కడ అభిషేకం ఎర్లీ మార్నింగ్ మాకు అందుకోలేదు. ఇక్కడ రెడీ అయిపోయి నేను పూజ చేసుకుందామని చెప్పి స్టార్ట్ అయిపోతున్నాను. ఎర్లీ మార్నింగ్ వచ్చేసి నేను ఆ మంచుతో చేసిన ఐస్ లింగానికి నేను పూజ అభిషేకం అది చేసుకున్నాను. ఎందుకంటే నా దగ్గర శివలింగం లేదు కాబట్టి నేను మంచుతో చేసిన లింగంకి అభిషేకం చేసుకున్నాను. నైట్ జాగరణ చేసేటప్పుడు మాత్రం సైంధవ లింగం ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. అంటే పుట్టమన్నుతో చేసిన లింగాన్ని కూడా తయారు చేసుకుని ఆ లింగానికి నేను పూజలు చేసుకున్నాను. ఈ వీడియోలో నా వాయిస్ కొంచెం బాగాలేదండి, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి ఈ వీడియోకి కొంచెం అడ్జస్ట్ అవ్వండి. నెక్స్ట్ వీడియోలోకి I hope సరైపోతుందని అనుకుంటున్నాను. ఇంత కష్టపడి వీడియో తీస్తున్నందుకు, అలాగే ఛానల్లో కంటిన్యూటీ మెయింటైన్ చేయాలని చెప్పి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నందుకైనా నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఎంతమంది చూస్తున్నారో అంతమంది లైక్ చేసి చూస్తే నాకు కూడా నాకు కొంచెం యూజ్ అవుతుంది కదా. ఈ యూట్యూబ్ అనేది లైక్ చేస్తే పది మందికి సజెస్ట్ చేస్తుంది కాబట్టి ప్లీజ్ లైక్ this video. ఇస్తో చేసిన స్వామిని అంటే శివలింగాన్ని తీసుకొచ్చి మా పూజ మందిరంలో పెట్టుకుని ఈ స్వామికి అభిషేకాలు చేసుకున్నాను. మన దగ్గర శివలింగమే ఉండాలని ఏం లేదు, కొంతమంది దగ్గర శివలింగం ఉండొచ్చు, కొంతమంది దగ్గర లేకపోవచ్చు. అయినా సరే ఇలా మనం అభిషేకం మనం కూడా చేస్తే బాగుండు. కొంతమంది టెంపుల్కి వెళ్ళి చేయించుకునే వీలు ఉంటుంది అభిషేకం, కొంతమందికి అభిషేకం చేయించుకునే వీలు ఉండదు. అరే మనం కూడా చేస్తే బాగుండు అనే ఫీలు కొంతమంది ఫీల్ అవుతారు కదా.
అలాంటి వాళ్ళు ఇంట్లోనే మనం ఇలా ఐస్తో కూడా శివలింగం చేసుకుని వాటర్తో ఫ్రిడ్జ్లో ముందు రోజే పెట్టేసుకుని ఇలా ఐస్లా ప్రిపేర్ అయిపోతుంది కదా. ఏం లేదండి, ఒక బౌల్లో వాటర్ పోసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అలాగే అంటే యూజ్ చేయని బౌల్లో పెట్టుకోండి. అలాగే ఒక గ్లాస్లో కూడా వాటర్ పోసేసి సపరేట్గా పెట్టుకున్నారంటే వీటిని ఇలా శివలింగం లాగా మనకి సెట్ అయిపోతుంది. ఆ లింగానికే మనం అభిషేకం కూడా చేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ అభిషేకం వచ్చేసి మా గౌతమ్ చేస్తున్నాడు. వాడికి చాలా ఇష్టం అండి ఇలా పూజల్లో కూర్చోవడం కానీ పూజల్లో చేయడం కానీ. ఆ రోజు మా బాబు అసలు ఏం తినలేదండి. వాడు కూడా ఉపవాసం చేశాడు. వద్దు నాన్న అన్నా కూడా చాలా ట్రై చేశాడండి. వాడిని ఈవినింగ్ వరకు అయితే నేను ఆపగలిగాను కానీ అండ్ తర్వాత వాడిని ఒప్పించగలిగాను. తర్వాత అసలు నీరసం అయిపోతాడని చెప్పి నేనే ఒప్పుకోలేదు. కాబట్టి ఈవినింగ్ వరకు వాడు కూడా ఆ రోజు ఉపవాసం చేశాడు. ఆ రోజు అభిషేకం కూడా తనే చేశాడు. నైట్ జాగారం కూడా ఉన్నాడండి, ట్వెల్వ్ వరకు ఉన్నాడు, తర్వాత పడుకున్నాడు. ఇలా ఎర్లీ మార్నింగ్ అంటే బ్రహ్మముహూర్తంలో అభిషేకం అది చేసుకున్నాము. ఇంట్లోనే అభిషేకం చేసుకుని పూజ చేసుకుని వెంటనే కోటప్పకొండకి వెళ్ళామండి. వెళ్ళి వచ్చేసి కొంతసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ ఈవినింగ్ పూజకి ప్రిపేర్ అయిపోయాము. ఈవినింగ్ పూజ కూడా నేను గౌతమ్ అందరం కలిసి చేసుకున్నాము. సింపుల్గా చేసుకున్నాము. అలానే చాలా ఇంట్రెస్ట్గా చాలా బాగా చేసుకున్నామని చెప్పాలి ఈసారి శివరాత్రి. నెక్స్ట్ వీడియోలో మేము కోటప్పకొండ వెళ్ళిన వీడియోని మీకుతో షేర్ చేసుకుంటాను. ఇలా పంచామృతాలతో అభిషేకం చేసేసి స్వామివారిని పూజ చేసేసుకుని హారతి ఇచ్చేసుకున్నాము. తర్వాత వీడియో నేను తీయలేదు. ఇది వచ్చేసి ఈవినింగ్ వీడియో అన్నమాట. ఈవినింగ్ శివలింగం చేసుకోవడం కోసం పుట్టమన్ను తెచ్చుకోవాలండి. పుట్టమన్ను తెచ్చుకోవడానికి ఇప్పుడు సిటీలో ఉండే వాళ్ళకి కానీ టౌన్లో ఉండే వాళ్ళకి పుట్టమన్ను దొరకదు కదా. కొంచెం ఎలా మాకు ఎలా చేసుకోవాలని కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారు. పర్లేదండి, మనం తులసి కోటలో ఉన్న మట్టితో కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే తులసి కోటలో ఉన్న మట్టిలో మనం ఎలాంటివి వేయం కాబట్టి చాలా పవిత్రంగా ఉంటుంది కాబట్టి తులసి కోటలో ఉన్న మట్టితో కూడా చేసుకోవచ్చు. పుట్టమన్ను దొరికితే ఇంకా చాలా మంచిది, పుట్టమన్నుతో కూడా చేసుకోవచ్చు. లేదంటే ఇలా కూడా చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా శివలింగం చేసుకోండి. నేను కూడా పెద్ద ఎక్స్పర్ట్ నేం కాదు, ఎలా ఆ టైంకి ఎలా తోస్తే అలా శివలింగం తయారు చేసుకుని ఈ లింగానికి నైట్ అంతా మేము అభిషేకం చేసుకున్నాం. నైట్ జాగారం కూడా చేసామండి. ట్వెల్వ్ వరకు ఉండి ట్వెల్వ్ వరకు కంటిన్యూగా ఎవరో ఒకరు అభిషేకం చేస్తానే ఉన్నాము. అంటే ఇంట్లో ఉన్న వాళ్ళం నేను గౌతమ్ నేను గౌతమ్ కలిసి జాగారం చేసామండి. నేను గౌతమ్ అంటే మార్చుకుంటా మార్చుకుంటా ఒక హాఫ్ అన్ అవర్ ఒకళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ ఒకళ్ళు పూజ చేసాము. ఈవినింగ్ వచ్చేసి అభిషేకం కోసం గంగాజలం, అలాగే ఆవు పాలు, ఇంకా విభూది వాటరు, కుంకుమ వాటరు. ఏమీ లేదనుకుంటే మీ దగ్గర వాటర్తో కూడా మనం అభిషేకం చేసుకోవచ్చు. అలానే మేము ఈ మూడింటితో నైట్ అంతా అభిషేకం చేస్తానే ఉన్నాం. లింగోద్భవం టైంలో మాత్రం స్వామివారికి హారతి ఇచ్చేసి పూజ చేసి తర్వాత ఇంకొంచెం నైట్ పడుకుని ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకున్నాము. నేను చేసిన ఈ రెండు శివలింగాల్లో మీకు ఏ శివలింగం బాగా నచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీరు శివాలయంకి వెళ్ళారా లేకపోతే ఎలా ఏ గుడికి వెళ్ళారనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్తారని అనుకుంటున్నాను. మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేసినట్లయితే మార్నింగ్ కన్నా ఈ ఈవినింగ్ పూజలో దక్షిణామూర్తి ఫోటో యాడ్ అయిందండి. ఈ ఫోటో వచ్చేసి కోటప్పకొండలో మా గౌతమ్ కొనుక్కున్నాడు. ఎప్పటి నుంచో నేను దక్షిణామూర్తి ఫోటో తెచ్చుకోవాలని అనుకుంటున్నాను కానీ అది వీలవ్వలేదు. కానీ మా గౌతమ్కి ఎప్ప మా గౌతమ్కి కూడా సేమ్ అలానే దక్షిణామూర్తి ఫోటో కావాలని ఎప్పటి నుంచో అనిపిస్తుందంట. వాడు అక్కడ ఏం కొనిపెట్టను గౌతమ్ అని కోటప్పకొండలో నేను అడిగితే, నాకేమొద్దమ్మా, నాకు దక్షిణామూర్తి స్వామి ఫోటో ఒకటి కొనిపెట్టని అడిగాడు. అందుకని వాడి కోసమే ఈ ఫోటో కొన్నాము. ఈ రోజు శివరాత్రి కదా, మంచి రోజు అని చెప్పి ఈ రోజే నేను పూజలో కూడా ఈ రోజు ఫోటోని పెట్టేసుకున్నాను. నేను కంటిన్యూగా అభిషేకం చేస్తానే ఉన్నాము. అంటే ఈవినింగ్ నైట్ నైట్ టెన్ నుండి కంటిన్యూగా అభిషేకం చేయడం స్టార్ట్ చేసాము. ఎవరో ఒకళ్ళం కూర్చుని చేస్తానే ఉన్నాము. ఎవరు అంటే ఒకళ్ళే కూర్చుని చేయాలని ఏముండదు కదా, మా ఫ్యామిలీ అంతా కూర్చుని వన్ బై వన్ చేస్తా ఉన్నాం. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే మన ఆ చిన్నపిల్లలకు కూడా ఇలా పూజ దగ్గర కూర్చోబెట్టి వాళ్ళని కొంచెం సేపు వాళ్ళతో పూజ చేయించడం అలవాటు చేయండి. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్కి ఎలా ఏంటి అనే విషయం మనం కూడా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి మనం అందించిన వాళ్ళం అవుతాము. పిల్లలకు కూడా అసలు ఏంటి మన హిందుత్వం అంటే ఏంటనేది పిల్లలకి తెలుస్తుంది. భక్తితో వాళ్ళు కూడా కూర్చుంటారు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా ఒక లైక్ అనేది చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కోటప్పకొండ వీడియో మీకు అప్లోడ్ చేస్తాను. Until then take care, bye bye.